హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Boycott Kantara ఈ స్లోగన్ సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఈ చక్కర్లు ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది మనకు తెలుసు. ఎన్టీఆర్ గారు వచ్చి ప్రీ రిలీజ్కి వచ్చారు. ఎన్టీఆర్ గారు ఈ చిత్రం పైన ఆల్రెడీ హైప్ ఉంది. ఐదు వందల కోట్లు వసూలు చేసిన చిత్రం ఇది వరల్డ్ వైడ్గా. ఈ చిత్రం సెన్సేషనల్ హిట్ అయింది. ఈ చిత్రం మీద అంచనాలు భారీ స్థాయిలో చేరడానికి, మన తెలుగు రాష్ట్రాలలో చేరడానికి ముఖ్య కారణం జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రీ రిలీజ్కి రావడం జరిగింది. దానిపైన ఇంకా హైప్ ఎక్కువగా పెరిగింది. ఇది మనకు విదితమే. ఈ చిత్రాన్ని బైకాట్ అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత కొందరు ఈ చిత్రాన్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. అది ఎవరు అనేది మనకు విదితమే. ఈ అడ్డుకోవాలని చూసిన వారు ఇంతకుముందు వార్ సినిమాతోటి సహా కూలీ అనే సినిమా వచ్చినప్పుడు స్పందించకపోవడం ఏంటి? తమిళనాడులో మన సినిమాలు అక్కడ ఆడాయి, మన సినిమాలను వాళ్ళు దేకరు. వాళ్ళ సినిమాలను ఎక్కువ శాతం ప్రచారం చేసింది ఎవరు అని అంటే ఏ వర్గం వాళ్ళు చేశారు అనేది కూడా మనకు విదితమే. తమిళం సినిమాలను ఎంకరేజ్ చేయడం, వాళ్ళ సినిమాలు వచ్చుడుతోటే ప్రచారాలు మొదలు పెట్టడం అనేది ఎవరు చేశారు అనేది, ఏ వర్గం వాళ్ళు చేశారు అనేది కూడా మనకు విదితమే. వార్ టూ సమయంలో కూడా కూలీ సినిమా ఎన్టీఆర్ పైన కుట్ర పూరితంతోనే సినిమా ప్రచార ప్రచారం ఒక లెవెల్లో చేశారు. కూలీకి ఎన్టీఆర్ మీద ఒక ఇబ్బంది పెట్టాలి ఎన్టీఆర్కు అన్నట్టు ఆ చిత్ర ప్రచారం అలా జరిగింది. భారీ స్థాయిలో జరగడం చూసాం మనం. ఎన్టీఆర్ని దెబ్బకొట్టాలనే తాపత్రయం, ఎన్టీఆర్ మీద గెలవాలనే తాపత్రయంతో ఈ పోరాటం ఇది చేస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్ మీద గెలవాలి, ఎన్టీఆర్ని అనగదొక్కాలని చేస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అదిగాక మన టీడీపీ నేత మన వరప్రసాద్ ఎన్టీఆర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ మూవీ రిలీజ్ సందర్భంలోనే వారు అప్పుడు తమిళం సినిమాలను మద్దతిస్తూ సపోర్ట్ చేయడం జరిగింది, మనకు తెలిసిందే. కానీ ఈరోజు ఎన్టీఆర్ కన్నడ మూవీకి సపోర్ట్ చేయడంతో మళ్ళా ఆ చిత్రం పైన బాయ్కాట్ అంటూ కొన్ని వర్గాలు, రెండు వర్గాలు ఉన్నాయి ముఖ్యంగా. ఆ రెండు వర్గాల వారు కూడా ఎన్టీఆర్ పైన అనగదొక్కాలి, ఎన్టీఆర్ని దొక్కాలనే తాపత్రయమే తప్ప వాళ్ళు అది జరగని పని. అది ముఖ్యంగా సినిమా రిలీజ్ అవుతుంది, సూపర్ హిట్ అవుతుంది, అది మనకు తెలిసిందే. కాంతార ఫస్ట్ ఫస్ట్ పార్ట్ మనకు తెలిసిందే, సూపర్ హిట్ అయింది. ఇప్పుడు వచ్చేది కూడా సూపర్ హిట్ అవుతు అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. దాన్ని అనగదొక్కాలి, దాన్ని తొక్కేయాలనే తాపత్రయమే తప్ప ఎన్టీఆర్ సపోర్ట్ చేశాడు కాబట్టి దాని మీద వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నారు ఒక వర్గం వాళ్ళు, మనకు తెలిసిందే. కానీ సినిమా ఖచ్చితంగా ఆడుతుంది. సినిమా బాగుంటే, కంటెంట్ ఏదైనా మంచిగా ఉండేది సినిమా ఏ సినిమా అయినా ఆడుతుంది. అలాంటిది ఏం లేదు, ఇవన్నీ పట్టించుకోవద్దు. ఎన్టీఆర్ అభిమానులు మెయిన్గా సినిమాను సపోర్ట్ ఇద్దాం, సినిమాను ముందుకు తీసుకెళ్దాం. ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ అవుతుంది. కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సినిమా ఏ సినిమా అయినా ఆడుతుంది. కొన్ని వర్గాలు వారి సినిమా ఆడుతున్న సమయంలో ఈ సినిమా వారి సినిమాకి ఎక్కడ దెబ్బ అవుతుందని భయంతో, భయమే అది, భయం తప్ప వేరే ఏం లేదు. బాయ్కాట్ బాయ్కాట్, నీ సినిమాలో దమ్ము లేక నువ్వు బాయ్కాట్ అంటున్నావా లేకుంటే ఎట్లా అంటున్నావా, మీకు అర్థం కావాలి కొద్దిగా. ఎందుకంటే ఆల్రెడీ మీ సినిమా మీకు ఆడుతుంది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి కంగ్రాచులేషన్, వంద కోట్లు షేర్, తొలి వంద కోట్ల షేర్ కొట్టారు పవన్ కళ్యాణ్ గారు, సంతోషం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలకి హిట్లు కావాలి మనకు. ఈ బాయ్కాట్లు, ఒకళ్ళ మీద ఒకరు బురద చల్లుకున్నాడు, ఇది ఒక్కొక్క వర్గం వాళ్ళు చేస్తున్నారు, అది మనకు తెలిసిందే. కానీ మనం అట్లా కాదు, ఎన్టీఆర్ అభిమానులు అన్ని సినిమాలను ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అది ప పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినా, చిరంజీవి గారి సినిమా అయినా, రామ్ చరణ్ గారి సినిమా అయినా మనం ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మా తరఫున ఖచ్చితంగా ఉంటుంది. మాకు అలాంటివి ఏం లేవు, మీకే అలాంటివి ఉంటాయి తప్ప మాకు అసలు ఏమి ఉండయి. సినిమా ఖచ్చితంగా కాంతార సినిమా ఆడుతుందనే నమ్మకం ఉంది, ఆడుతుంది. బాయ్కాట్ నో బాయ్కాట్, ఏ బాయ్కాట్ లేదు. బాయ్కాట్ అన్నాయే ఆడినాయి, అవి కూడా మీకు ఒకసారి గుర్తుకు తెద్దామని వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని చిత్రాలకు మీరు బాయ్కాట్ అన్నారు, ఆ చిత్రాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదొక్కసారి గుర్తు చేసుకోవాలని మనవి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మిమ్మల్ని అభిమానులను కూడా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది, బాయ్కాట్ లేదు గీకాట్ లేదని. కొద్దిగా చూసి ముందుకెళ్దాం. ఎన్టీఆర్ అభిమానులు దీనికి ఈ చిత్రానికి సపోర్ట్ ఇద్దాం, ఖచ్చితంగా హిట్ అవుతుంది సినిమా. అలాగే అన్ని సినిమాలు ఆడాలని, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటూ బాయ్, ఉంటాను.